హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా పండుగలు అయితే వచ్చేస్తున్నాయి కదా, సో అందుకని చెప్పి హౌస్ అయితే ఈరోజు డీప్ క్లీన్ చేస్తున్నానండి. న్యూ ఇయర్ కంటే ముందే కొంచెం ఇల్లు డీప్గా క్లీన్ చేసి పెట్టుకుందాం అనుకున్నాను ఈసారి. అందుకని చెప్పి ఈ సండే కుదిరిందని చెప్పి ఆ డీప్ క్లీన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ముందు సన్సెట్ మీద ఉన్నవన్నీ మా వారు ఉన్నప్పుడే మార్నింగే కొంచెం తీసి పెట్టామని చెప్పాను. పైన ఉన్నవి ఎలాగో అందవు, సో స్టూల్ వేసుకొని ఎక్కాలి. సో పిల్లలు కూడా అటు ఇటు తిరుగుతున్నారనమాట. సో దించే వాళ్ళు మళ్ళీ ఇంకొకరు ఉండాలి కదా, సో అందుకని ఆయన తీసేయాలమని చెప్పాను. తీసేసి పెట్టేశారనమాట. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదండి. సో ఇలా క్లీనింగ్స్ ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేసుకుంటూ కూర్చుంటే అస్సలు పనులు అవ్వవు. సో అందుకని ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే బయట నుంచి తీసుకొచ్చారు. పిల్లలు అయితే పూరి తెప్పించుకున్నారు. అన్నీ తెచ్చేసి అయితే ఇలా బయట పెట్టేశారు. పిల్లలు కూడా కొంచెం సహాయం చేశారనమాట, ఈరోజు సండే కదా. ఈ ఇతర సామాన్లు అయితే పెళ్ళప్పుడు అమ్మ పెట్టినవి అనమాట. సో సన్సెట్ మీద ఉంటాయి. సో ఎప్పుడో ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు ఫస్ట్ సంక్రాంతికి తోమామన్నమాట. ఇప్పటికి 4 ఇయర్స్ అయి ఉంటుంది. కవర్స్ అయితే వేసేసి అలాగే ఉంచేసాము. అస్తమానం ఇత్తడి సామాన్లు తోమడం కొంచెం కష్టం కదా, సో అందుకని చెప్పి కవర్లు వేసాము. అందుకని పెద్దగా అయితే నల్లగా అవ్వలేదు, కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. అందుకని చెప్పి కవర్స్ అన్ని తీసేసి తుడిచేద్దాం అనుకున్నాను. ఈలోపు అత్తయ్య అయితే ఈసారి తోముదాము, ఈ మధ్య అయితే తోమలేదు కదా అన్నారని చెప్పి ఇంకా అన్నీ తీసేసి ఫస్ట్ అయితే దుమ్ముగా ఉంటాయి కదా, సో అస్తమానం దులిపిన ఎంతో కొంత దుమ్ము ఉంటుంది. ఫస్ట్ అది క్లీన్ చేసేసుకుంటే మనకి వాటర్ కొంచెం తక్కువ పడతాయి అనమాట ఆ తోమి కడిగేటప్పుడు. అందుకని చెప్పి ఫస్ట్ కవర్స్ అన్నీ తీసేస్తున్నాను. ఈ కవర్స్ వేయడం వల్లేనండి ఇప్పటి వరకు నల్లబడకుండా కొంచెం రంగు మారకుండా ఉన్నాయన్నమాట సామాన్లు అయితే. మీరు కూడా అందరూ మ్యాక్సిమం చేస్తారు, సో కొంతమంది చెప్తున్నాను. చాలామంది ఇళ్ళల్లో రీసెంట్ టైమ్స్లో కూడా చూశాను నేను, బాగా నల్లగా అయిపోతాయి అనమాట సామాన్లు. సో క్లాత్ కట్టేసినా లోపల నల్లగా అయిపోతూ ఉంటాయి సామాన్లు. సో అలా నల్లగా అయినప్పుడల్లా క్లీన్ చేయాలంటే చాలా కష్టం. ఇత్తడి సామాన్లు తెల్లగా రావడానికి బోల్డంత టైం తీసుకుంటాయి. సో అందుకని చెప్పి ఇలా కవర్స్ కానీ క్లాత్లు కానీ చుట్టేసి పెట్టేసుకుంటే మనకి కొంచెం కలర్ మారకుండా ఉంటాయి అన్నమాట. అస్తమానం తోమాల్సిన పని ఉండదు. ఇంకా అవన్నీ తుడిచేసి కొంచెం నీళ్ళు అయితే చల్లేసి పక్కన పెట్టాను. ఈ లోపు అయితే సామాన్లు ఎలాగో తీసేసాం కాబట్టి పైన కొంచెం దులిపేసాము, ఫ్యాన్ కూడా తుడిచేసి ఇంకా పరుపు అయితే కొంచెం ఎండలో వేసేసి, పరుపు తీసిన తర్వాత చాలా దుమ్ము ఉంది, సో అదంతా దులిపి కొంచెం తుడిచేసాను అనమాట చేతులతో. ఆ గది అయితే అక్కడ ఫినిష్ అయింది. ఇంక ఇతర సామాన్లు తోమేసి అవి కూడా ఆరబెట్టేసాము. అత్తయ్య నేను కలిపి తోమి కడిగేసాము అనమాట. కొంచెం క్లీన్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి ఒక 1 అవర్ అలా పట్టిందనమాట సామాన్లు అవి క్లీన్ చేయడానికి. ఇంక ఈ లోపు వంట కూడా చేయాలి కదా, పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి కొంచెం ఎర్లీగా వంట చేసేస్తాను. సండే అయినా లంచ్ టైం అవుతుంది, 11:30 అలా అయిందనమాట. ఇంకా నా దగ్గర చాపర్ ఉంది కదండి, ఆనియన్ చాపరు, దాంట్లోనే క్యారెట్ ముక్కలు కట్ చేసేసి వేసేసుకొని చాప్ చేసుకున్నాను.
తర్వాత ఆనియన్స్ కూడా సేమ్ దాంట్లోనే చాప్ చేసుకున్నాను. ఈరోజు సండేనే కానీ ఆద్యకి ఫీవర్గా ఉందన్నమాట. సో అందుకని చెప్పి నాన్ వెజ్ వండట్లేదు ఇంట్లో. సో మేమందరం తిని తను ఒక్కదాన్ని తినకపోతే మళ్ళీ చూస్తూ ఉంటుంది, పెట్టమని అడుగుతుంది. కొమ్మని తిన్న తర్వాత ఏమైనా తేడా వస్తుందని చెప్పి ఈరోజు మేము కూడా నాన్ వెజ్ స్కిప్ చేసేసాము. ఇంకా అందరము వెజ్ తింటున్నాం అనమాట. క్యారెట్స్ ఉన్నాయి ఇంట్లో, అందుకని సింపుల్గా క్యారెట్ని ఇలా తురిమేసి ఫ్రైలా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఆద్యకి ఫీవర్ కాబట్టి కొంచెం చారు పెడతాను. సో దానికి నోటికి బాగుంటే కొంచెం ఈ క్యారెట్ ఫ్రై నంచుకొని తింటుంది అనమాట. ఒక పక్కన అయితే రైస్ పెట్టేశాను, ఇంకో పక్క ఫ్రై చేసేస్తున్నాను. మనం జనరల్గా ముక్కలు కట్ చేసుకొని చేసేసరికి చాలా టైం పట్టేస్తుంది. చాపర్లో కాబట్టి నాకు ఒక హాఫ్ అన్ అవర్లోనే వంట అయిపోయిందనమాట. ఇంకా ఫ్రైయే కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది. మనం ఏదైనా ఫెస్టివల్స్ అయినా మిగిలిన టైంలో అయినా ఇల్లు డీప్ క్లీన్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవాలండి. ఏ టైంకి స్టార్ట్ చేసుకోవాలి, ఏ రోజు స్టార్ట్ చేసుకోవాలి, ఎన్ని రోజుల ముందు స్టార్ట్ చేసుకోవాలని. ఎందుకంటే ఆడవాళ్ళకి ఈ డీప్ క్లీన్ చేసుకోవడం పెద్ద టాస్క్లా ఉంటుందన్నమాట. సో ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ బయటకు వెళ్ళే వాళ్ళకైతే ఇంకా పెద్ద టాస్క్. క్లీనింగ్ అనేది 1-2 రోజుల్లో అయిపోయేది కాదండి. సో పెద్ద ఇల్లు అయితే ఇంకా ఎక్కువ రోజులే పడుతుంది. సో మనం ఒక 2 డేస్లో మొత్తం డీప్ క్లీన్ చేసినా ఇంకా ఎక్కడో చోట మనకి ఏదో ఒక డస్ట్ కనిపిస్తూ ఉంటుంది, క్లీన్ చేసుకుంటూ ఉంటాము. డీప్ క్లీనింగ్ అంటే ఇంకా ఆల్మోస్ట్ అన్నీ వస్తాయి. బట్టలు సర్దుకోవడము, తలుపులు నీట్గా తుడుచుకోవడము, మన ఇంట్లో ఉన్న వేస్ట్ వస్తువులన్నీ తీసేసి పక్కన పెట్టడము. సో చాలా ఉంటాయి కాబట్టి కొంచెం ముందుగానే ప్లాన్ చేసుకోండి. మరీ దగ్గర దగ్గరకు వచ్చేసిన తర్వాత ప్లాన్ చేసుకుంటే మనకి కొంచెం దగ్గరకు వచ్చేసిన పండుగ అని చెప్పి కంగారులో ఏదో ఒకటి మర్చిపోతాము. అలాగే కొంచెం టెన్షన్ కూడా పెరిగిపోతుంది అనమాట. సో అందుకని నేను ఈసారి అయితే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశానని చెప్పాలి ఎవ్రీ టైం కంటే. పండగ అంటే క్లీనింగ్ ఒకటే కాదు కాబట్టి ఇంకా పండగ షాపింగ్ ఉంటుంది, ఇంకా పిండి వంటలు చేసుకునే వాళ్ళకి పిండి వంటలు ఉంటాయి. ఇవన్నీ వన్ బై వన్ చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా అందరూ ప్లాన్ చేసుకోండి, ప్రశాంతంగా చేసుకోండి. క్లీనింగ్ అయినా ఇంకే పనులైనా కంగారుగా లేకుండా. అన్నీ ఒకే రోజు అయితే అస్సలు పెట్టుకోవద్దండి, స్ట్రెస్ ఎక్కువైపోతుంది. సో ఒక్కొక్కటిగా చేసుకోండి. అన్నీ ఒకేసారి చేసుకోవాలన్నా మనం చేయలేము. నాకైతే టైం లేదు కాబట్టి నేను ఈ ఒక్క రోజులోనే కొంచెం ఇల్లంతా డీప్ క్లీన్ చేసేసుకుందాము 2 గదుల్ని అని ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో అలాగే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాను కూడా. ఇప్పుడు మాకు సీజన్ కూడా కాబట్టి నాకు మళ్ళీ కుదరదు క్లీన్ చేసుకోవడానికి, అందుకని ఒక రోజులోనే మొత్తం అన్నీ క్లీన్ చేసుకోవాలి ఫాస్ట్గా. ఇందాక ఆనియన్స్ చాప్ చేశాను కదండి, దాంట్లోనే కొన్ని ఆనియన్స్ అయితే ఉంచుకున్నాను అనమాట, ఎక్స్ట్రా వేసుకున్నాను నేను. దాంట్లోనే కొంచెం ఆమ్లెట్ వేద్దాం అనుకుంటున్నాను. సండే కదా, నాన్ వెజ్ లేకపోతే నాన్ వెజ్ తినలేదని ఫీలింగ్ అలా ఉంటుంది మిగిలిన వాళ్ళకి. సో అందుకని ఆద్యకు కాకుండా మిగిలిన మా అందరికీ కూడా ఆమ్లెట్స్ వేద్దామని చెప్పి ఆ ఆనియన్ చాపర్లోనే వేరే ఆప్షన్ ఇచ్చారనమాట, ఇలా మధ్యలో పెట్టుకునేది. అది మార్చేసి దాంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు, కారం, అలాగే ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ వేసేసుకొని అది పెట్టేసుకొని సేమ్ అలాగే ఆ థ్రెడ్ని లాగేసుకుంటే చక్కగా మిక్స్ అయిపోతుంది. ఆ ఎగ్, కారం, ఉప్పు అన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి అన్నమాట. మనం చెంచాతో కలిపిన దానికంటే బాగా మిక్స్ అవుతాయి. నేను ఎప్పుడో స్టార్టింగ్లో ఒకసారి యూస్ చేసి ఉంటానేమో, మళ్ళీ యూస్ చేయలేదు దాన్ని. ఇప్పుడు ఇలాంటి సందర్భాల్లో బాగా యూజ్ అవుతాయి. ఇలా క్లీనింగ్ ఉన్నప్పుడు ఈ వంటల దగ్గరే మనకి సగం టైం అయిపోతే మిగిలిన టైంలో క్లీన్ చేసుకునే టైం సరిపోదు. సో అందుకని చెప్పి నేను కొంచెం ఈరోజు చాపర్ని అయితే బాగానే వాడానని చెప్పాలి. ఇంకా అందరికీ ఆమ్లెట్స్ లాగా అయితే వేసేసాను. ఇక్కడ నేను ఆమ్లెట్స్ వేస్తుంటే ఆద్య ఆల్రెడీ వచ్చేసింది అనమాట. అమ్మ నాకు కూడా ఆమ్లెట్ కావాలని చెప్పి, సో ఇలా అడుగుతుందని చెప్పి ఈరోజు అయితే మేము కర్రీ ప్రిపేర్ చేసుకోలేదు. కానీ మొత్తానికి అయితే ఏదోలా కంట్రోల్ చేసి ఆద్యకి ఏదో ఒకటి చెప్పాను అనమాట. చిన్న ముక్క పెట్టాను. ఇంకా ఆమ్లెట్స్ అన్నీ వేసేసిన తర్వాత ఇంకా వేడివేడిగా లంచ్ అయితే సర్వ్ చేసుకుని ఇంకా అందరం భోజనం అయితే చేసేసామన్నమాట. ఇంకా క్లీనింగ్ ఉంది కాబట్టి ఈరోజు ఫాస్ట్గా కుకింగ్ చేసుకొని ఆ టైంకి వేడిగా తిన్నాం అనమాట.
మావి కొంచెం చిన్న గదులే కాబట్టి మార్నింగ్ అంతా కూడా బెడ్రూమ్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా లంచ్ తర్వాత ఆఫ్టర్నూన్ క్లీన్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇంకా మా వారు కూడా వచ్చారు లంచ్కి. మళ్ళీ ఆయనకి పని చెప్పాను తిన్న తర్వాత, వంటగదులు సంచడం మీద ఉంటాయి కదా, అవి కూడా కొంచెం తీసి పెట్టేయండి, నేను కొంచెం క్లీన్ చేసేసుకుంటాను ఈ గది కూడా అని చెప్పాను. జస్ట్ ఆయన దించేసి వెళ్తారనమాట. మళ్ళీ నేనే ఏదో ఒకలా సర్దుకోవాలి. ఇల్లు చిన్నగా ఉన్నప్పుడు సర్దుకోవడం కొంచెం కష్టమే. అలాంటప్పుడు చాలా వాడిని ఉంటాయి కదా, అవన్నీ తీసేస్తూ ఉంటే మనకి కొంచెం ఖాళీ వస్తుందన్నమాట. సో పైన సంచడం మీద అయితే చాలా ఉన్నాయి యూజ్ చేయలేనివి, ఇవన్నీ పనికొస్తాయి కదా అని చెప్పి నేను ఉంచిన ఉన్నవి. ఇప్పుడు ఆయన కూడా చూసి కొన్ని అయితే తీసేసాం అనమాట. కొన్ని ఏంటి చాలా వరకు తీసేసానని చెప్పాలి. ఒక 2 సంచుల పైనే వచ్చినాయి మేము తీసినవి అయితే. ఏదో ఒక టైంలో యూజ్ అవుతాయని చెప్పి పక్కన పెడతాం కదా, సో అవన్నీ కూడా కొన్ని అవసరమైన మట్టుకు ఉంచి మిగిలినవి అయితే తీసాను. ఇంకా చాలా ఉన్నాయి. లాస్ట్ టైము రెయిన్ సీజన్ కానప్పుడు సమ్మర్లోని గొడుగైతే పైన పెట్టామన్నమాట. సో మర్చిపోయి మళ్ళీ గొడుగైతే కొన్నాం మొన్న వర్షాకాలంలో, గొడుగు లేదని చెప్పి. ఇప్పుడు అది కనిపించింది అనమాట. సో కొన్ని అలా మర్చిపోయి పైన పెట్టేస్తూ ఉంటాం కదా, సో అలాంటివన్నీ కిందకు వచ్చాయన్నమాట. ఇంకా మూటలు ఏంటంటే సామాన్లు, స్టీల్ సామాన్లే. సో కొన్ని మనము ఎప్పుడైనా సందర్భాలు వచ్చినప్పుడు వాడతాం కదా, అలాంటివని చెప్పి సంచుల్లో పెట్టాము. సో అవి కూడా ఫిల్టర్ చేద్దాం అనుకుంటున్నాము తర్వాత.
ఇంట్లో ఇలా క్లీనింగ్ పెట్టుకున్నప్పుడు ఎవరైనా ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకోండి. సో కొంచెం ఈజీ అవుతుందన్నమాట మనకి పని. మరీ ఎక్కువ కాకపోయినా కొన్ని కొన్ని అయినా ఇలా పైనుంచి దించేవి మనం దించలేం కాబట్టి సో హెల్ప్ తీసుకుంటే కొంచెం ఫాస్ట్గా చేసుకోవచ్చు పనులు కూడా. ఇంకొక్కరే ఉంటే తప్పదనుకోండి, 2-3 రోజులు అలా స్లోగా చేసుకోవచ్చు. ఇక్కడ మా వారికి అయితే 2 రోజుల ముందు నుంచి చెప్తున్నాను, సంవత్సరాల మీద మాత్రం మీరే తీయాలి, నేను దిగిన సార్ అని చెప్పి. సో ప్రతిసారి స్టూల్ వేసుకొని కుర్చీలు వేసుకొని ఎక్కి కింద పడతానేమో అని భయంతో తీస్తూ ఉండేదాన్ని. సో ఈసారి ఆయన వచ్చే టైంకి కరెక్ట్గా అక్కడ వరకు వర్క్ చేసుకొని అక్కడ ఆపి అలా చేసుకున్నాను అనమాట. అది కూడా బతిమాలాలి, 10 సార్లు అడిగితే కానీ చేయరనమాట. సో మొత్తానికి అయితే ఆ టైంకి ఉన్నారు కాబట్టి కిందకైతే దించాను, మళ్ళీ నిన్న పైన పెట్టుకోవాలి. సో చూస్తాను అందిన మట్టుకు దులపాలన్నమాట. ఇప్పుడు
ఈ చీపుర్లు బూజుకర్రలు కొంచెం హైట్గానే ఉంటాయి కాబట్టి వాటి హెల్ప్తో అయితే మొత్తానికి పైన అయితే దులిపేస్తాను. ఫస్ట్ పైన దులిపేసామంటే ఇంక మళ్ళీ పైకి ఎక్కాల్సిన అవసరం ఉండదన్నమాట. ఫస్ట్ అయితే సన్సెట్ మీద ఆల్రెడీ అన్నీ తీసేశారు కాబట్టి ఒకసారి దులిపేసి కొంచెం తుడిచేసి అక్కడే చాట్లోకి ఎత్తేసుకుంటే బెటరు. మళ్ళీ కిందకి తుడిచామంటే ఆ దుమ్మంతా కింద వాటి మీద పడుతుంది, మళ్ళీ అవన్నీ తుడిచినా పోవు. సో మళ్ళీ క్లీన్ చేసుకోవాలి, కడుక్కోవాలి. సో అందుకని చెప్పి పైన తుడిచేసి కొంచెం చాట్లోకి అయితే ఎత్తేసుకున్నాను అనమాట. తర్వాత కింద సామాన్లు చాలా తోమాల్సి ఉన్నాయి. అసలు ఎప్పుడు ఇన్ని సామాన్లు తోమలేదనమాట. సో ఏ సంక్రాంతికి కూడా ఈసారి ఇత్తడి సామాన్లు తోమేసరికి సగం చేతులు నొప్పి పెట్టాయి. So last year before year తోమలేదు కాబట్టి బాగానే ఉన్నాను, కానీ ఈ ఇయర్ తోమే కదా. సో మనం జనరల్గా చిన్న చిన్న సామాన్లు తోముతాం కాబట్టి అంత అలా అనిపించదు, ఎన్ని సామాన్లు తోమినా తోమాలనిపిస్తుంది. కానీ ఇలా పెద్దవి తోమేటప్పుడు కొంచెం చేతులు నొప్పులు పెడతాయి మామూలు. అవి కాకుండా ఇంకా 2-3 బుట్టలైనా ఉంటాయి అన్ని సామాన్లు తోమా ఈరోజు. ఎందుకంటే డబ్బాలన్నీ ఖాళీ చేశాను సరుకులు వేసుకునేవి. సో ఇక్కడ చూసారు కదా, ఈ స్టవ్ టాప్ మీద ఉన్నవన్నీ కూడా తీసి తోమా అనమాట. ఇంకా బయట ఎక్సెస్ చాలా ఉన్నాయి బేషన్లు, అవన్నీ రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. సో అవన్నీ కూడా తోమాను. ఇంకా టబ్లు బకెట్లు ఇవన్నీ తోమేసరికి చేతులు అయితే మండాయి, ఎప్పుడు అలా అనిపించలేదు. ఈసారి కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట సామాన్లు అయితే. మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ ఎక్కడొక పని అక్కడ ఒక పని అలా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు శీతాకాలం కాబట్టి ఎండ సరిగా ఉండదు. సో డబ్బాలు అవి తోమినా అవి ఆరవన్నమాట. అదే సమ్మర్లో అనుకోండి, ఇలా బోర్లు ఇచ్చిన తర్వాత లోపల బయట కూడా ఆరిపోతాయి, వాటర్ ఏమీ లేకుండా, పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ ఇప్పుడు శీతాకాలం కాబట్టి ఎప్పుడు ఎండ ఉంటే అప్పుడే ఈ డబ్బాలన్నీ తోమబెట్టుకోవాలి. కొంచెం ఎండ తగిలితేనే త్వరగా డ్రై అయిపోతాయి కదా, లేదంటే తుడుచుకోవాలి. తుడిచినా కొంచెం వాటర్ ఉన్నా సరే అందులో వేసిన సరుకులు పాడైపోతాయి అన్నమాట. సో అది కూడా చూసుకోవాలి ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు. ఫస్ట్ అయితే ఈ నెల సరుకులు ఇంకా తెప్పించలేదనమాట. సో ఆల్మోస్ట్ అయిపోయాయి, లాస్ట్కి వచ్చాయి అన్నప్పుడు ఇక్కడ క్లీనింగ్ పెట్టుకున్నాను నేను. మీరైనా అలాగే చేసుకోండి, ఎందుకంటే సరుకులు ఫుల్గా ఉన్నప్పుడు క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టము. సో వాటిని అటు ఇటు తిప్పాలన్నా కష్టమే. సో అందుకని మ్యాక్సిమం సరుకులు తక్కువ ఉన్నప్పుడే క్లీనింగ్ పెట్టుకోండి. ఒక 4-5 డబ్బాలు అయితే మ్యాక్సిమం ఖాళీ అయినప్పుడల్లా తోమేస్తూ ఉంటాం అనమాట. సో అలాంటి వాటిని అయితే ఇప్పుడు టచ్ చేయట్లేదు. బాగా ఇంకా సరుకులు ఎక్కువ ఉంటాయి, అస్తమానం రిపీటెడ్గా వేస్తూ ఉంటాము, వాటిని క్లీన్ చేయడం కుదరలేదు అనుకున్న వాటిని అన్నింటినీ కూడా ఆ సరుకులన్నీ ప్లేట్స్లో వేసేసుకొని, కొంచెం ఎండ ఉంది బయట, సో ఆ ఎండలో పెట్టేస్తాను. వాటిని మాత్రం క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ ఒక టబ్ పెట్టేసుకొని తోమాల్సినవన్నీ వాటిలో వేసేసుకుంటున్నాను అనమాట ముందే. మాకు సింక్ లేదు, సో అందుకని చెప్పి ఫాస్ట్గా అయితే పనులు అసలు అవ్వవు, మొత్తం అన్నీ తీసుకెళ్ళి బయట క్లీన్ చేసుకోవాలి. సో అందుకని ఇలా టబ్లో వేసేసుకున్నాను అనుకోండి, ఒకేసారి తీసుకెళ్ళి ఈజీగా క్లీన్ చేసేసుకుని అక్కడే కడిగేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే వీటిని బయట వేసేసి కొంచెం వాటర్ వేసేసి వచ్చేస్తాను. ఇంకా లోపల సరుకులు ఉన్నాయి కదా, వాటిని తీసుకెళ్ళి కొంచెం ఎండ ఉంది ఇక్కడ, మొత్తం రావట్లేదండి ఎండ, ఒకవైపు వస్తుంది. సో ఆ కొంచెం ప్లేస్లోనే ఆ సరుకులు అయితే పెట్టేసుకుంటాను. వాటికి కొంచెమైనా ఎండ తగులుతుంది లోపు. ఇంకా సామాన్లు కూడా తీసేసి ఆ సామాన్లు స్టాండ్ కూడా తీసేసాను అనమాట. అది తీస్తున్నప్పుడు ఇక్కడ పక్కనే పిల్లలవి స్కెచెస్ ఉన్నాయన్నమాట, అవి పడిపోయాయి కింద, ఏం అవ్వలేదులేండి. బాగా దుమ్ముగా ఉందన్నప్పుడల్లా ఈ సామాన్ స్టాండ్ కూడా తీసేసి క్లీన్ చేసుకుంటూ ఉంటాం అనమాట. మ్యాక్సిమం తీయనండి, ఎప్పటికప్పుడు తుడిచేసుకుంటాను క్లాత్ తోటి. ఇలా ఎప్పుడైనా పండగలు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా తీసి ఒకసారి క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకుంటాను అనమాట డ్రై అయిన తర్వాత. ఇంకా ఎర్రలో డబ్బాలు, ఈ కౌంటర్ మీద డబ్బాలు అన్నీ ఖాళీ చేసి బయట పెట్టేశాను. సో ఇవి కూడా ఒకసారి చీపురుతో దులిపేసుకొని ఇంకా డస్ట్ ఉంటే మొత్తం అంతా తుడిచేసుకుంటున్నాను. క్లీన్ చేసుకునేటప్పుడే కడగడం అవన్నీ పెట్టుకుంటే పెద్ద పనిలా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి ఈరోజు కడగడం అయితే పెట్టుకోలేదు, జస్ట్ మాప్ పెట్టేస్తాను అనమాట క్లీన్ చేసిన తర్వాత. ఇక్కడ ఫస్ట్ అయితే ఎప్పుడు అరల్ని ఎలా క్లీన్ చేసుకుంటానో చాలా వీడియోస్లో షేర్ చేశాను మీతో క్లీన్ చేసుకున్నప్పుడల్లా. సో బొజ్జింకలు, చిన్న చిన్న పురుగులు అవి వస్తూ ఉంటాయి కదా. సో పసుపు, కొంచెం వంట సోడా, కర్పూరం అవి కూడా వేసి వాటర్లో క్లీన్ చేస్తాను అనమాట ఈ అరలు. ఈ గ్యాస్ టాప్ కూడా అలాగే క్లీన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక 2 సార్లు తడి క్లాత్తో తుడిచేసుకొని తర్వాత పొడి క్లాత్ తుడిచేస్తాను అనమాట. అలాగే ఈ టాప్ కూడా ఇంకా కడగట్లేదండి, జస్ట్ క్లాత్తో తుడిచేస్తున్నాను. ఇవి తుడిచేసి పెట్టేసుకుంటే ఇవి ఆరుతూ ఉంటాయి. లోపు బయట వేసాం కదా సామాన్లు, అవన్నీ క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇవి తుడిచేసిన తర్వాత ఇవి డ్రై అయ్యేలోపు అవన్నీ కూడా క్లీన్ చేసేసి బయట పెట్టేశాను. పొద్దున్న నుంచి నాన్ స్టాప్గా చేస్తూ ఉంటే నాకు ఈవినింగ్ 7, 8 అలా అయిందనమాట. కంప్లీట్గా క్లీన్ అయ్యేసరికి ఈ 2 గదులు సామాన్లు అయితే క్లీన్ చేసేసి బయట ఆరబెట్టేసుకున్నాను. ఇంకా లోపల కౌంటర్ కింద అక్కడ సామాన్లు పెట్టుకోవడానికి ఓపెన్ ప్లేస్, అది కూడా క్లీన్ చేసి ముగ్గులు పెట్టేసుకున్నాము. ఇంకా పైన సామాన్లు కూడా సర్దేశాను. మొత్తానికి డీప్ క్లీన్ అయితే చేసేసానండి. మొన్న కేక్ చేశాను కదండి, పిల్లల కోసం చేశాను ఎంతో ఇష్టంగా. సో అదైతే ఎలక తీసుకెళ్ళి అక్కడక్కడ పెట్టింది ముక్కల్ని, ఎవరు తినడానికి లేకుండా. ఇంకా వైర్ కూడా కొరికేసింది గ్రైండర్ది. కష్టపడి చేసిందంతా వేస్ట్ అయిపోయింది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.